హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు మాత్రం ఇంకా మా చెల్లెలు రాబోతుందన్నమాట. ఎందుకంటే మన ఇంటి కొత్త ఇంట్లో వచ్చిన కాంచి మా చెల్లెలు ఇంతవరకు రాలేదు. దేనికంటే ఇంకా బుడ్డోడు పుట్టాడు కదా, బుడ్డు మేనల్లుడు, ఇంకా ఆడు పుట్టాడని చెప్పేసి రోజులు పిల్లోడు అని చెప్పేసి రాలేదన్నమాట.
ఎందుకు రాబోతుందంటే, ఎందుకు వస్తుంది మీ ఇద్దరు దగ్గులు? నేను మాట్లాడుతుంటే దగ్గుతున్నారు. ఈరోజు అయితే ఇంకా వదిన ఇంకా పనిలో పని ఇంక ఈరోజు మన ఇంటికి అయితే వస్తుందండి. ఇంకెందుకు వస్తుందంటే రేపు అయితే ఇంకా వదిన ఆపరేషన్ చేయించుకోవడానికి వెళ్తుంది. ఇంకా ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, ఇంకా అందుకని చెప్పేసి చిన్న ఆపరేషన్ చేయించుకోవడానికి అయితే హాస్పిటల్కి అయితే వెళ్తుంది కండి. ఇంకా వెళ్ళిన తర్వాత నెల దాకా రెండు నెలల దాకా అటు ఇటు తిరగకూడదు అంటారు కదా, అందుకని చెప్పేసి వదిన అయితే ఇంకా అన్నయ్య కూడా వచ్చాడని చెప్పేసి ఇక్కడికైతే వస్తున్నారండి.
మా చెల్లెలు రేపు కదా ఆపరేషన్కి వెళ్తుంది, ఆపరేషన్ చేయించుకోవడానికి వెళ్తుంది
రేపు బాబా, అందుకని చెప్పేసి ఇంకా మళ్ళీ రేపు అటు వెళ్తే ఇంకా నెల దాకా అటు ఇటు తిరగకూడదు కదా, అందుకని చెప్పేసి వదిన పొద్దున వచ్చి వెళ్ళిందండి. ఇంకా ఆపరేషన్ చేయించుకున్న తర్వాత మూడు నెలల దాకా ఇంకా పుట్టింట్లోనే క్షేమంగా ఉండాలండి. ఎందుకంటే పిల్లల్ని గబా తీసుకెళ్ళకూడదు.
మా బావ తీసుకెళ్తా అంటున్నాడు మా.
నెలల తలకైనా ఇంకా అప్పల పని అప్పలు చిన్నగా చేసుకునే పని చేసుకోవచ్చు.
అసలు వాళ్ళు
కింద కూర్చోకూడదు, పిల్లల్ని ఎత్తుకోకూడదు బరువు.
మా చెల్లెలు వాళ్ళ అనుకండి, ఇంకా మా చెల్లెలు ఉంటారని చెప్పేసి మనం ఇక్కడికి వచ్చిందన్నమాట. ఎందుకంటే ఇంకా మా నాన్న వాళ్ళు మా చెల్లెలు అయితే ఇంకా కొంచెం ఇరుక్కుండకుండా అందరూ బాగుంటారని చెప్పేసి మనం ఇక్కడికి వచ్చాము మూడు నెలలు ఆరు నెలలు ఉండడానికని.
మా జియా
కానీ మా బావలు కూడా అక్కడ రొటేషన్ అవుతూ ఉన్నారు కదా, భోజనాలు అవి చేయడం అదంతా. వాళ్ళ అమ్మగారు ఉన్నారు, మరి ఎట్టయిద్దో ఏమో కానీ చూడాలి. సరేనా? ఉదయం ఈ సిచ్యువేషన్ అంతా ఉదయం జరిగిందండి. ఈ వీడియో చేసేసి మీకు ఇంకా ఇంట్రో మీకు అర్థం అవ్వాలని చెప్పేసి ఇంకా వీడియో తీసామన్నమాట. ఇంకా ఉదయం రాగానే మా చెల్లెలు పొద్దున్నే వచ్చిందండి. అన్నం కూరలు ఏం అవ్వకముందు ఇంకా అప్పటికప్పటికే అమ్మనే రాజుతాత ఇంకా వంట చేపించడం, కూర ఏం చేయలేదు. మనం మనం మటన్ పిక్లు చేసాం కదా బీఫ్ది, ఇంకా అదైతే తిన్నారు.
అప్పుడు సమయానికి అసలుకి ఏం చేయలేదు. ఆహా అట్ట కాదు వదిన, వచ్చిన వాళ్ళు ఊరు కట్ట వెళ్ళకూడదు అయ్యేదని చెప్పేసి ఇంకప్పటికప్పటికే ఇంక అన్నం వండితే సమయానికి కోరలేదు కదా రాజీ ఎలాగ అన్నాడు బావ. ఇంకెందుకు బావ మనకు భయం, మటన్తో చేసిన పికిలి ఉంది కదా అది పెడదామని చెప్పేసి వేడివేడి అన్నంలోకి ఇంకా పచ్చడి వేసి అయితే అన్నం పెట్టామండి.
అవును,
అన్నయ్యకి వదినకి అయితే తిన్నారు.
సరేనండి. వీడియో మాత్రం చాలా బాగుండబోతుంది. కొత్త చూస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే కొత్త చూస్తే మా చెల్లెల గురించి మా మా చెల్లెని కూడా చూసినట్టు ఉంటుంది కదా, చూసేయండి. అలానే ఇంకా మా చెల్లెళ్ళు ఇంకా మా మన పుట్టింటికి వచ్చి డెలివరీ అయిందని చెప్పేసి ఇంకా అక్కడికి వస్తే వాళ్ళు ఇంకా మా నాన్న వాళ్ళు మా చెల్లెళ్ళు అందరూ ఉండి ఉంటున్నారని, ఆ ఇల్లు చిన్నది కాబట్టి ఇరికేద్దని చెప్పేసి మనం ఇక్కడికి వచ్చాము. సరేనా? అదే మాట కొంతమంది తెలియని వాళ్ళకి ఈ విషయం చెబుతున్నాను. ఇంకా మన సొంత ఇల్లు ఉంచుకొని ఇక్కడ ఎందుకు ఉంటున్నారు, మీ ఓన్ హౌసా రెంట్ హౌసా అని అడుగుతా ఉన్నారు. మామూలుగా మేము రెంట్ హౌసే అండి ఉంటుందన్నమాట ఇది కొన్నాళ్ళ వరకే. సరేనా? చూడండి వీడియో.
ఉదయాన్నే ఏడున్నర అప్పుడు ఇంకా మా బావను మా చెల్లెలు అయితే వచ్చారండి. ఇంకా మా చెల్లెలు రాగానే ఇంకా యూట్యూబ్లో మన వీడియోస్ చూస్తూ ఉంది. నేనేం మెలకుండా చిన్నగా అలా కొట్టినమాట. గమ్మని నవ్వుతూ ఉంది. ఇంకా నా నవ్వు అలానే మా చెల్లెలు నవ్వు ఇద్దరితో ఒకేలాగా ఉంటుంది. నేను సాగుపడిపోయినప్పుడు ఇంకా అచ్చం ఇంకా రోజాలాగా ఉంటాడు నాని అని చెప్పేసి చాలామంది అంటారండి. ఇంకా సరేనండి, ఇంకా మా బావలు అయితే వచ్చారు కదా, ఇంకా వాళ్ళ త్వర త్వరగా అయితే భోజనం ఏర్పాట్లు అయితే చేస్తున్నాను. మీకు ఇందాక చెప్పాను కదా, ఇంకా కూరకి ఇంకా ఏం చేయాలని చెప్పేసి ఇంక మన పికిల్ ఉన్నది అదనే పెట్టాలి మా బావకి.
అంటే మా కూతురు ఇద్దరు ఒకేలాగా ఉంటారు.
హాయ్ చెప్పు. హాయ్.
అత్త వచ్చిందా?
హాయ్ ఫ్రెండ్స్.
మేనత్త వచ్చిందా? సరే మనం రాను భోజనం చేద్దాం. ఇంకా మా అమ్మాయి ఏమంటుందంటే, మన మీరు మటన్ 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 పచ్చడి పెట్టుకున్నారు కదా, మొక్క కూడా పంపలేదే అన్న అంటా ఉన్నారు. అదే మూడు రోజులు ఒక వారం ఉంటే బాగా ఊరుద్దని చెప్పేసి మా అమ్మాయిలు మంచి టయానికి వచ్చారులే, రండి భోజనం చేద్దాం. ఇంకా మా బావ బావా హాయ్ బోలో. చలో రాజకుమారి ఇప్పుడేనండి భోజనం ఏర్పాట్లు చేసేసి ఉడికన్నం వండింది. ఎందుకండి మనం మటన్ పచ్చడి చేసాం కదా, కలర్ మారింది అది బాగా కదా.
ఏడన్నా
లోన్ కొత్తలే. ఓకే తిను.
ఇక్కడ
ఒక పదకొండు పదకొండు పది వచ్చినాయి, ఆయన ఇంతవరకు కనపడడం లేదు, చెప్పలు మామూలు కలదు.
చప్పుడు చప్పుడు
ఓకేనండి, పచ్చడి మాత్రం అడుక్కు వచ్చేసింది, చాలా బాగుంది మాత్రం టేస్ట్ మాత్రం.
మాట్లాడతారు.
ఇంకెవరికి పెట్టు మా అమ్మాయికి. సుహాసిని ఏం రేకులు తాగి అంటున్నావు, పల్లెడు వచ్చింది నీకు అంత కోరికవు? మామూలు చూసి నవ్వుతున్నావు. మామ నచ్చింది ఏంది? మామ నచ్చిండు నీకు? ఏ నాకు పెట్టుమా, నాకు పెట్టు పెట్టే. హలో
ఇలాంటి ఎప్పుడు
ఎరా
ఒప్పులేదు మీ దీంట్లో.
వస్తున్నా, అన్నం తింటున్నారు.
ఇంటికి పోయి కర్ర సంచుతామా?
అరే కర్రల సంచి అంటాదా, నువ్వు మాట్లాడు.
రా ఆడుతున్నాడు రా కర్ర సంచి ఇంట్లో ఇంటికి పోయి చేసిరాపా.
ఓకేనండి, మా చెల్లెలు భోజనం చేస్తున్నారు. రాజ్కుమార్ వచ్చేసేమో కూర వండుతుంది. ఈరోజు లేట్ అయిపోయింది రాజకుమారి ఏమో ట్రై చేయడం. ఏ రాజీ, ఏం కర్రీ ఈరోజు?
బంగాళదుంప మెంతికూర.
బంగాళదుంప మెంతికూర చేసాము. ఓకేనండి, ఇంకా మా బావ వాళ్ళు మా చెల్లి అయితే భోజనం చేసేసారు. ఇంకా జాగ్రత్తగా వెళ్ళండి మీరు. మీకు ఇందాక వీడియోలు చెప్పేకండి ఇంతాక. అక్కడికి వెళ్ళి నాకు ఫోన్ చేయ మరి, నేను కూడా వెళ్ళినా కానీ మేము సాయంత్రం వస్తాను మీ వదిన నేను.
సాయంత్రం
రే రేపు ఉదయం వస్తాను ఆపరేషన్ అయిపోయిన తర్వాత. జాగ్రత్తగా వెళ్ళండి. మా మేనల్లుడు ఏం చేస్తుండే బొడ్డలుడు?
వాడే ఏడుతున్నాడు.
మామ అడిగి నేను చెప్పండి.
పెళ్ళని చూస్తున్నా పాపం.
చూస్తుంది పాప, అది వస్తే ఉండేది కాదు.
అంతే, ఇంక అక్కడ నుంచి చూస్తా ఉండేది మనుషులందరినీ, పల్లె పోయే వాళ్ళందరినీ చూస్తూ ఉండేది సుహాసిని అక్కడ నుంచి చూస్తా. ఆ డబ్బు కూడా మంచిగా మార్చాల పక్కన నా తిప్పుతా.
బాయ్. ఇది పెట్టుకోండి, సోఫా ఇటు బయట పెట్టుకోండి, బాగుండేది.
సరే బాగుంటాడు ఈ పూట.
ఉంటాడు, రేపు ఉంటాడు, రేపు సాయంత్రం.
మా బావ వాలంటరీ అండి.
ఏందో జగన్ మరీ పడుతున్నాడు.
ఏంటంట
జగన్ అంటే పెట్టాడంట మళ్ళీ.
కొత్త రూల్సా? జాగన్ పెంచినానికి వాలంటీర్లకి ముప్పై వేలు దాకా.
జాగ్రత్త వెళ్ళండి మరా.
సరే మరి బాయ్.
ఓకేనండి. ఇంకా మా చెల్లెలు ఇప్పుడు వచ్చేసి ఇంకా ముగ్గురు పిల్లలు కదా, ఇంకా ఆపరేషన్ చేయించుకోవాలనుకుంటున్నారు. ఇంకా ఇప్పుడు ఏమొచ్చేసి పదకొండు అవుతుంది కదా, ఇంకా నాలుగు గంటల కంచి కానీ రెండు గంటల కంచి కానీ ఇంకా వినకొండ బయలుదేరతారు. వినకొండ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కదా, రాజీవ్ డెలివరీ అయిన హాస్పిటల్లోనే అక్కడ ఆపరేషన్ జరిగిద్ది. ఆపరేషన్ చేసిన తర్వాత ఎన్నాళ్ళు ఉండాలి రాజీ?
మూడో రోజే ఐదో రోజు పంపిస్తారు బావా.
మూడు ఎమ్మనే పంపుతారంట కదా సాయంత్రం కల్లా.
మన ఇష్టం, మన అమ్మాయి హుషారు ఉందనుకో ఎమ్మట్లే పంపిస్తారు. లేదు మేము దారిని ఉండి రెండు రోజులు ఉండి చూపించుకోవాలనుకుంటే ఐదో రోజుగా మూడో రోజు మన రోజు.
అదండి. అయితే మన ఆపరేషన్ ఒకవేళ ఈ నైట్ జరిగింది అనుకో, రేపు ఉదయం వెళ్దాం, మరి వెళ్ళి చూసి వద్దాం, సరేనా?
వెళ్దాం. సరే
మా సుహాసిని ఇక్కడ ఏడుస్తున్నాడు, వాడిని వాడిని ఎత్తుకుందాం. ఏందిరా దా డాడీ కాడికి వస్తా సంతోషమే వేరప్ప వీళ్ళకి, బుడికాయలకి అసలు నిద్రే నిద్రపోదు. నాలానే ఎప్పుడు మెలకుగా యాక్టివ్గా ఉండిద్ది. సాధుబాగాడు మాత్రం వాళ్ళ అమ్మలాగా ఎప్పుడు నిద్రపోతా ఉంటాడు. రాజు కూడా నిద్ర అంటే చాలా ఇష్టం కదా రాజీ, నీలానే సాధుబాగాడు. నా కూతురు చూడు యాక్టివ్గా ఉండిద్ది, బక్కదైనా.
మంచిదేగా.
అబ్బా కొట్టు చెప్పలు కొట్టు, డిక్కి టిక్కిన్ డిక్కి టిక్కిన్ డ్యాన్స్ కూడా వేసిద్దండి ఈ మధ్య.
కానీలే.
అదిగండి. ఓకేనండి, రాజ్కుమార్ అయితే ఇంకా వంటలు మొదలు పెడుతుంది. ఇంకా భోజనం చేద్దాం. భోజనం ఇంకా వంటలు అయిపోయిన తర్వాత సరేనా? ఇంకా ఈ రోజు వరకు వీడియో చేయండి. ఇంకా మళ్ళీ మంచిగా తగులుతాం. మీ అందరికీ బాయ్ బాయ్. కొత్త వాళ్ళు చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్.